సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. నేటితో మున్సిపల్ కౌన్సిలర్ల మున్సిపల్ కౌన్సిల్ పదవీ కాలం ముగియడంతో ఈ సందర్భంగా కౌన్సిలర్లకు మున్సిపల్ కమిషనర్కు సన్మానించారు municipal chairperson Aparna Shivraj Patil, municipal vice chairman Chintagopal. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఓటర్స్ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం 5 సంవత్సరాల కాలంలో ఇంచుమించు మనము మిషన్ భగీరథతో పాటు మన డబుల్ బెడ్రూమ్లతో పాటు ఇంచుమించు 1,50,00,000 వరకు, 150 కోట్ల వరకు మనం డెవలప్మెంట్ చేసుకున్నాం. మనం మన పీరియడ్లో మరి హాస్పిటల్ కానీ, మరి ఊబజరు కానీ, మరి రోడ్డు డివైడర్ కానీ, మన లైబ్రరీ కానీ, మన ఊరు మరి welcome ఆర్చులు కానీ, ఇంచుమించు మనం చాలా సుందరీకరణతో పాటు డెవలప్మెంట్ అంటే అది నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి మనం ఇప్పుడు కూడా ఇంకా శాంక్షన్ అయినవి ఉన్నాయి, మరి టెండర్లు అయినవి ఉన్నాయి. మనం నిన్ననే కొన్ని కొబ్బరికాయలు కూడా కొట్టుకున్నాం. దయచేసి మన పీరియడ్లో అభివృద్ధితో పాటు సుందరీకరణ చేసుకున్నందుకు మరి మనకు సహకరించిన మరి ఎమ్మెల్యే గారికి, మరి మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ, మరి నాతో ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే, మరి పొరపాట్లు ఉంటే నన్ను క్షమించి మరి అభివృద్ధికి సహకరించిన మరి కౌన్సిలర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కొంతమంది కావాలని కూడా చేస్తున్నారు ఇక్కడ ఈ మున్సిపాలిటీలో. Thank you.
కావాలని ఎవరు చేస్తారు మేడం?
నమస్కారములు. ఈరోజు లాస్ట్ మీటింగ్ ఉంది. అందరికీ ధన్యవాదములు. కౌన్సిలర్లందరికీ నాకు సహకరించినందుకు నేను చైర్మన్ అయినాను, వారికి నా ధన్యవాదములు. ఎవరు ఏ పార్టీలు ఉన్నా కానీ అందరం కలిసిమెలిసి ఉండాలని నా అభిప్రాయం. ఏ కులమైనా ఏ పార్టీ అయినా అది పార్టీ ఉన్నంతసేపే. మనం బయట కలిసినప్పుడు ఇట్లా గొడవ పెట్టుకున్నట్లు ఇట్లా చూడనట్టు చేయొద్దు. అందరం కలిసిమెలిసి ఉండాలి. పార్టీదేంది ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. అందరూ మంచిగా ఉండాలి, అందరం కలిసి ఉండాలని నా కోరిక.
సన్మాన కార్యక్రమం శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ చైర్పర్సన్ గారి చేతుల మీదుగా కమిషనర్ గారికి సన్మాన కార్యక్రమం. ఇప్పుడు గౌరవ పట్టణ ప్రముఖులు శివరాజ్ పాటిల్ గారి చేతుల మీదుగా జ్ఞాపికను ప్రదానోత్సవం చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు గారి చేతుల మీదుగా జ్ఞాపిక ప్రదానోత్సవం.
గౌరవ కమిషనర్ గారికి పట్టణ ప్రముఖులు శివరాజ్ పాటిల్ గారి చేతుల మీదుగా జ్ఞాపిక ప్రదానోత్సవం చైర్పర్సన్ గారు మరియు వైస్ చైర్మన్ గారు సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. గౌరవనీయులు మున్సిపల్ వైస్ చైర్మన్ గారిని ఏఈ రాజేష్ సార్ చేతుల మీదుగా శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. వీరికి జ్ఞాపికను ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుతున్నాము. పర్సన్ శ్రీమతి అపర్ణ శివరాజ్ పాటిల్ గారికి మున్సిపల్ కమిషనర్ చేతుల మీదుగా శాలువతో సన్మానం, జ్ఞాపికను ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుతున్నాము. మీదుగా శాలువతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. వీరికి వైస్ చైర్మన్ గారు జ్ఞాపికను ప్రదానోత్సవం చేయాల్సిందిగా కోరుతున్నాము. గౌరవనీయులు జ్ఞాపిక ప్రదానోత్సవం.
గౌరవ 11వ వార్డు కౌన్సిలర్ వడ్ల రాజేశ్వరి. గౌరవ 12వ వార్డు కౌన్సిలర్ పుల్పామిడి రాజు గారు. 13వ వార్డు కౌన్సిలర్ పిల్లోడి విశ్వనాథ్ గారు.
గోపాలన్న ఇక్కడ చూడు.
గుండు రవి గారు, 6వ వార్డు కౌన్సిలర్.